హలో ఫ్రెండ్స్, ట్వంటీ నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. నిషి ఇంట్లో అందరూ కూడా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ ఇద్దరికి పెళ్ళి జరిగిందో లేదో తెలుసుకోవటానికి నా దగ్గర మంచి ప్లాన్ ఉంది అని అంటూ నిషి అంటే ఏంటది అని చెప్పగానే ఇక నిషి ప్లాన్ చెప్తుంది. జగదాత్రి కేదార్ ఇద్దరు ఇద్దరు నిద్రపోతూ ఉంటారు. ఇక పడుకున్న సమయంలో కాచి అక్కడికి వెళ్తుంది. జగదాత్రి మెల్లో ఉన్న తాళిని కట్ చేస్తుంది. ఆ తాళిని తీసుకొని వచ్చేస్తుంది. ఇక అలా వచ్చినప్పుడు జగదాత్రి మెల్లో మళ్ళీ తాళి కట్టాలి, అలా కట్టకపోతే అప్పుడు డౌట్ పడొచ్చని వాళ్ళు అలా ప్లాన్ చేస్తారు. కాచి వెళ్ళిపోయి జగదాత్రి మెల్లో ఉన్న తాళిని కట్ చేసి బయటికి తీసుకొని వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళందరూ తాళి పట్టుకొని చూస్తారు. ఇంకా రేపు చూద్దామని ప్లాన్ చేసుకుంటారు. లేచి జగదాత్రి తాళిని చూసుకుంటుంది. అయ్యో నా తాళి కనిపించట్లేదే అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఇక జగదాత్రి మెల్లో తాళి కట్టమని కేదార్కి పసుపు తాడు కట్టిన తాళిని ఇస్తారు. అప్పుడు కేదార్ దాన్ని పట్టుకొని జగదాత్రి వైపు చూస్తూ ఉంటే జగదాత్రి కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కేదార్ కూడా టెన్షన్ పడుతూ ఆ తాళిని అలా పట్టుకొని చూస్తూ ఉంటే ఇక అందరూ ఏంటి ఇంకా కట్టవేంటి, తాళి కట్టు అని అంటూ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు జగదాత్రి టెన్షన్గా చూస్తూ ఉంటే కేదార్ ఆ తాళిని కడతాడా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.